Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య అయితే అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటే ఒక్కసారిగా అవని ఆరాధ్యని చూస్తుంది. ఆరాధ్య, స్కూల్కి వెళ్ళలేదా? ఏంటమ్మా ఇక్కడికొచ్చావు? నిన్ను ఎవరు తీసుకొచ్చారు అని అడగడంతో, నన్ను ఎవ్వరూ తీసుకురాలేదు, నేనే నేనే నిన్ను చూడాలని వచ్చేశాను అని అంటుంటే ఒక్కసారిగా అవని అయితే షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్విలా స్కూల్కి వెళ్లకుండా నా దగ్గరికి వచ్చావని తెలిస్తే మీ నాన్నగారు ఎంత గొడవ చేస్తారో నీకు తెలీదా అని అంటుంటే, అమ్మా ఎవరు గొడవ చేసినా సరే ఈరోజు నీతోనే ఉంటాను, నీ దగ్గరే ఉంటాను, ప్లీజ్ అమ్మా నువ్వు అలా మాట్లాడొద్దమ్మా అని చెప్పి ఇక ఆరాధ్య అయితే అవనితో అంటుంది. ఆ మాటలన్నీ విన్న స్వరాజ్యం అలాగే ప్రణతి ఇద్దరు కూడా ఇక అవనితో, వదిన పాపం ఆరాధ్యని చూస్తుంటే జాలేస్తుంది, నువ్వు లేక ఆరాధ్య ఎంత బాధపడుతుందో తన ఫేస్లో ఫీలింగ్సే అర్థమవుతున్నాయి అని అంటుంటే ఇక పక్కన ఉన్న స్వరాజ్యం అయితే, అమ్మా అవని, ఆరాధ్యని ఈ ఒక్కరోజుకి ఇక్కడ ఉండనివ్వమ్మా, నువ్వు లేక ఆరాధ్య ఎంతలా బాధపడుతుందో చూడు, పాపం భోజనం కూడా చేసినట్టు అనిపించట్లేదు అని అంటుంటే ఒక్కసారిగా అవని, ఆరాధ్య నువ్వు భోంచేయలేదా అని అంటుంటే, లేదమ్మా నువ్వు లేకుండా నాకు ఆ ఇంట్లో కనీసం వాటర్ కూడా తాగాలనిపించట్లేదు అని అంటుంటే, అయ్యో అవునా, రామ్మా రా భోజనం పెడతాను అని చెప్పి ఇక ఆరాధ్యని లోపలికి తీసుకొచ్చి ప్లేట్లో భోజనం తినిపిస్తుంది. ఇక ఆరాధ్య కూడా ఆ భోజనాన్ని అవనికి పెడుతూ ఉంటుంది. ఇంతలో పక్కన ఉన్న ప్రణతి, నాకు కూడా పెట్టు ఆరాధ్య అని అడుగుతుంటే, పెడతాను, అందరికీ పెడతాను, కానీ ఫస్ట్ అమ్మకి అని చెప్పి ఇక ఆరాధ్య అయితే అవనికి భోజనం పెడుతుంది. ఇంకా అలాగే ఆరాధ్య అయితే, అమ్మ ఈరోజు ఎవ్వరొచ్చినా సరే నేను నీ దగ్గర నుంచి వెళ్ళేదే లేదు, నువ్వు కాదనకూడదు అని అంటుంటే ఇక పక్కన ఉన్న ప్రణతి అలాగే స్వరాజ్యం, సరేనమ్మా మీ అమ్మ దగ్గర నువ్వు నీకు నచ్చినంతసేపు ఉండు సరేనా అని చెప్పి వాళ్ళు చెప్పడంతో ఇక అవని కూడా తప్పని పరిస్థితుల్లో ఒప్పుకుంటుంది. ఇక ఇటు చూస్తే పల్లవి అయితే స్కూల్ దగ్గరికి వెళ్తుంది. కానీ స్కూల్ దగ్గర ఆరాధ్య ఉండదు. పైగా ఆరాధ్య ఉదయం నుంచి స్కూల్కే రాలేదని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు టీచర్, ఆరాధ్య స్కూల్కి రాలేదా అని అంటుంటే, అవును మేడం, ఆరాధ్య స్కూల్కి రాలేదు, స్కూల్కి వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి విపరీతమైన కోపం వస్తుంది. ఖచ్చితంగా ఆరాధ్యని ఆ అవనిని తీసుకెళ్ళి ఉంటుంది, చెప్తా దీని పని, ఇక జీవితంలో ఆరాధ్య మోహం కూడా చూడకుండా చేస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుని, ఇంకా పల్లవి అయితే చాలా కోపంగా ఇంటికైతే వెళ్తుంది. ఇంతలో పార్వతి, పల్లవి ఏంటి ఆరాధ్యని తీసుకొస్తానని వెళ్ళావు, మరి ఆరాధ్య లేదు, ఒక్కదానివే వచ్చావు అని అంటూ ఉంటే ఆ మాటలు విన్న పల్లవి, ఇంకెక్కడా ఆరాధ్య, ఆరాధ్యని స్కూల్కి ఎప్పుడెప్పుడు పంపిస్తామా, తనని ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళిపోదామా అని ఎదురు చూస్తుందా అవని ఆరాధ్యని స్కూల్కి వెళ్లకుండా చేస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు పల్లవి అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి శ్రేయ అయితే, ఇంకా అర్థం కాలేదా అత్తయ్య, ఆరాధ్యని ఆ అవని అక్క తనతో పాటు తీసుకెళ్ళిందని చెప్తుంది పల్లవి అని అంటుంటే, ఏంటి ఆరాధ్యని తను తీసుకెళ్ళిందా అని అంటుంటే, అత్తయ్య ఆరాధ్యని ఇప్పుడు తీసుకెళ్ళలేదు, ఉదయం స్కూల్లో దింపినప్పుడే తనని తీసుకెళ్లకుండా స్కూల్కి వెళ్లకుండా తనతో పాటు తీసుకెళ్ళిపోయిందా అవని అని చెప్పడంతో ఆ మాట విన్న పార్వతి కోపంతో రగిలిపోతుంది. అదే టైంలో ఇక అక్కడికి అక్షయ్ అయితే వస్తాడు. ఇక అక్షయ్ అయితే పల్లవి మాటలు విని షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు పల్లవి, నువ్వుండగా ఆరాధ్యని అవని తీసుకెళ్లడం ఏంటి అని అంటుంటే, బావగారండి ఉదయం మీరు ఆరాధ్యని స్కూల్లో డ్రాప్ చేశారు, తరువాత ఆరాధ్య క్లాస్కి వెళ్ళిందో లేదో అని మీరు గమనించలేదు, కానీ ఆరాధ్య స్కూల్కి వెళ్ళకముందే అవని తననక్కడి నుంచి తీసుకెళ్ళిపోయింది. ఇవాళ ఆరాధ్య స్కూల్కి కూడా రాలేదంట. ఇలా ఆరాధ్యని ప్రతిసారి స్కూల్ ఎగ్గొట్టించి ఇంట్లో ఉంచితే తన ఎడ్యుకేషన్ ఏమవ్వాలి అని చెప్పి ఇక పల్లవి అయితే ఉన్నవి లేనివి అక్షయ్కి చెప్పి అక్షయ్కి మరింత కోపాన్ని తెప్పిస్తుంది. ఆ అవనికి ఎన్నిసార్లు చెప్పినా సరే ప్రతిసారి నా ఏదో ఒకటి చేసి ఆరాధ్యని తనతో పాటు తీసుకెళ్తూనే ఉంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే కోపంతో రగిలిపోతాడు. ఇక పల్లవి, బావగారు మరొకసారి ఆరాధ్యని అవని అక్క తీసుకెళ్ళకూడదు అంటే మీరు ఒక పని చేయాలి అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా పల్లవి వైపు చూస్తారు. ఇక శ్రేయ అయితే, చెప్పు సిస్, ఆరాధ్య ఆ అవని దగ్గరికి వెళ్లకుండా ఉండాలంటే బావగారు ఏం చేయాలో చెప్పు అని అడగడంతో, అది చెప్పిన తర్వాత మీరు బాధపడకూడదు అని అనడంతో, చూడు పల్లవి, నా కూతురి కోసం నేనేదైనా చేస్తాను, నేనేం బాధపడను చెప్పు అని అడగడంతో ఇక పల్లవి అయితే, మరి ఆరాధ్యని కిడ్నాప్ చేసిందని మీరు పోలీస్ కేసు పెట్టండి, అలా చేస్తే కనుక ఇక ఎన్నడూ జీవితంలో ఆరాధ్య వైపు అవని యొక్క తొంగి కూడా చూడదు అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి అయితే, పల్లవి ఏం మాట్లాడుతున్నావు, ఇంటి పరువుని పోలీస్ స్టేషన్ దాకా అని అంటూనే లోపే ఇక పక్క నుంచి అక్షయ్, అమ్మా నువ్వాగమ్మా, నీకేం తెలీదు, ఈ రోజుల్లో ఎవరికి ఎట్లా బుద్ధి చెప్పాలో అలాగే చెప్పాలి, పల్లవి చెప్పింది నిజం, ఒక్కసారి ఆ అవనికి పోలీసులతో బుద్ధి చెప్తే గాని ఇక నా కూతుర్ని టచ్ చేయదు అని చెప్పి అక్షయ్ చాలా ఆవేశంగా అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. ఇక పార్వతి అయితే కాస్త కంగారు పడుతుంది. పల్లవి మాత్రం వెళ్ళు వెళ్ళు, తన మీద పోలీస్ కేసు పెట్టామని అవని నీ మీద ఎంతవరకు చూపిస్తున్న ప్రేమ మొత్తం ఒక్కసారిగా ఢమేళ్ళ కింద పడుతుంది. తరువాత తను కూడా నిన్ను ద్వేషించడం మొదలు పెడుతుంది. ఇక ఈ ఇద్దరి మధ్యలో ఈ అగాధం మరింత పెద్దదవుతుంది. ఇక వీళ్ళిద్దరినీ ఆ దేవుడు వచ్చినా సరే కలపలేడు అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. అక్షయ్ పోలీసులతో ఇంటికైతే వెళ్తాడు. కానీ అప్పటికే ఆరాధ్య అయితే అవనితో అలాగే ఇంట్లో అందరితో సరదాగా ఆటలాడుతూ ఉంటుంది. ఇంకా అదే టైంలో పోలీసులు వెళ్ళడంతో ఆ ఆటలాడుతూ ఆరాధ్య పోలీసుని పట్టుకుంటుంది. ఇక తన చేతి కళ్ళకున్న కట్లు తీసి పోలీసుని చూసి భయపడి అవని దగ్గరికి వెళ్తుంది. ఇక అక్షయ్ అయితే, ఇన్స్పెక్టర్ చెప్పాను కదా, అదిగో నా కూతుర్ని ఎవ్వరికి చెప్పకుండా తీసుకొచ్చింది, ఇట్లాంటి వాళ్ళకి మీ స్టైల్లో బుద్ధి చెప్పండి అని అంటుంటే ఇక ఒక్కసారిగా స్వరాజ్యం షాక్ అయిపోతుంది. అవని అయితే, ఇన్స్పెక్టర్ ఏం జరిగింది, ఎందుకొచ్చారు అని అంటుంటే, చూడమ్మా ఆయనకి చెప్పకుండా వాళ్ళ అమ్మాయిని మీరు ఇలా తీసుకురావడం ఏ మాత్రం కూడా బాలేదు, ఒక విధంగా చెప్పాలంటే దీన్ని కిడ్నాప్ అంటారు అని అంటుంటే ఆ మాట విన్నా అక్షయ్ అయితే, ఇన్స్పెక్టర్ కిడ్నాప్ అనడం కాదు, ఇది కిడ్నాపే, నా కూతుర్ని కిడ్నాప్ చేసింది అని అంటుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. చూడమ్మా మర్యాదగా చెప్తున్నా, వాళ్ళ అమ్మాయిని ఆయనకు అప్పగించండి, అలాగే మరొకసారి ఇట్లాంటిది రిపీట్ అవ్వకూడదు, లేకపోతే మేము యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని అంటుంటే ఇక స్వరాజ్యం అయితే ముందుకొచ్చి, అదేంటి ఇన్స్పెక్టర్, ఒక కూతురు తల్లి దగ్గరుంటే దాన్ని కిడ్నాప్ అంటారా అని అడగడంతో, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, తల్లి కూతుర్లు ఒకే దగ్గర ఉంటే దాన్ని కిడ్నాప్ ఎలా అంటారు అని అంటుంటే ఇక ఇంతలో దయాకర్ ముందుకొచ్చి, మరి మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు కదా, తల్లి కూతుర్లు ఒక దగ్గర ఉంటే దాన్ని కిడ్నాప్ అని మీరెలా అంటారు అని అంటుంటే, చూడండి సార్ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే పక్క నుంచి అక్షయ్, చూడండి ఇది నా ఫ్యామిలీ మ్యాటర్, మధ్యలోకి జోక్యం చేసుకోవద్దని మీకింతకు ముందే చెప్పాను. నా ఫ్యామిలీ విషయంలో బయట వాళ్ళెవ్వరూ కూడా జోక్యం చేసుకోవద్దు అని చెప్పి అక్షయ్ అయితే వాళ్ళిద్దరినీ చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇంకా ప్రణతి అయితే, అన్నయ్య నేను నీ చెల్లెళ్ళన్న సంగతి గుర్తుందా అని అంటుంటే ఇక అక్షయ్ అయితే, అదేంటమ్మా ప్రణతి అలా మాట్లాడుతున్నావు, నేను నీకు అన్నయ్యని అని అంటుంటే, ఏమో నేను కూడా మీ ఫ్యామిలీ నెంబర్ని కాదని అనుకుంటున్నావేమో అని అంటుంటే, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు, ఇప్పటికే నువ్వు దూరమయ్యి మేమందరం ఎంతలా బాధపడుతున్నామో నీకు తెలీదా అని అంటుంటే, సరే సరే నన్ను ఫ్యామిలీ నెంబర్ అని గుర్తించావు అది చాలు. చూడండి ఇన్స్పెక్టర్, ఆరాధ్య ఎవరి దగ్గర ఉంటే మీరన్నట్టుగా అది కిడ్నాపే అవుతుంది. కానీ ఆరాధ్య తన కన్న తల్లి దగ్గరికి వచ్చింది. కన్న తల్లి దగ్గర కూతురు ఉండకూడదా చెప్పండి సార్ అని అంటుంటే, ప్రణతి నీకు తెలియని విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని అంటుంటే, అన్నయ్య నువ్వు చేస్తుంది తప్పని నీకెవ్వరూ చెప్పలేకపోతున్నారేమో, కానీ నువ్వు చేసేది తప్పని కనీసం నువ్వన్నా తెలుసుకో అన్నయ్య. తల్లి కూతుర్లని వేరు చేసి దూరం పెట్టి ఏం సాధిస్తావు చెప్పన్నయ్యా. ఇప్పటికే వదిన్ని ఆ కుటుంబానికి దూరం చేశారు, అలాగే నీ జీవితం నుంచి వదిన్ని దూరం పెట్టావు. ఇప్పుడు తన కూతుర్ని తనకి కాకుండా దూరం చేయాలని చూస్తున్నావు. ఇదంతా చేసి నువ్వేం సాధించాలనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇంట్లో అమ్మ, పల్లవి వదిన, అలాగే నానమ్మ అందరూ కలిసి వదిన గురించి చెప్పినవన్నీ నిజమని గుడ్డిగా నమ్ముతున్నావు. కానీ వదిన మంచితనాన్ని మాత్రం నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. చివరికి తన కన్న కూతురు తన దగ్గరికి వస్తే కూడా తన మీద కేసు పెట్టాలనుకుంటున్నావు అని అంటుంటే, ఇక ఇన్స్పెక్టర్ అయితే, చూడండి సార్ ఇది మీ ఫ్యామిలీ గొడవలా ఉంది, అయినా కన్న తల్లి దగ్గరికి కూతురు వస్తే అది కిడ్నాప్ ఎలా అవుతుంది? మీరు మీ ఫ్యామిలీ గొడవల్లో మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు? ఇలాంటి ఏమన్నా ఉంటే మీరు కోర్టుకు వెళ్ళి తేల్చుకోండి, మా టైం అంతా ఎందుకు వేస్ట్ చేశారు అని చెప్పి అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ అయితే, చూడు ఈరోజు తప్పించుకున్నావేమో, కానీ ఈసారి తప్పించుకునే తప్పించుకోవు. ఎందుకంటే ఈసారి కోర్టులోనే తేల్చుకుంటాను. ఇన్ని రోజులు నా బిడ్డకి తల్లిగా తనని దగ్గరికి తీసుకుంటున్నానని అందరినీ నమ్మిస్తున్నావు, కానీ తనని నీలాగే తయారు చేయాలని చూస్తున్నావని నీ నుంచి తనని దూరం పెట్టాను. కోర్టులో కోర్టులోనే నాకు న్యాయం జరుగుతుంది. నీ ప్రవర్తన బాగాలేదు కాబట్టి నా కూతుర్ని నీ దగ్గరికి పంపించలేదని జడ్జిమెంట్ తీసుకుంటాను. అప్పుడు ఎవ్వరొచ్చినా సరే నా కూతుర్ని నా దగ్గర నుంచి తీసుకెళ్లలేరు అని అంటుంటే ఇక అక్షయ్ చెంప చెల్లు అనిపిస్తారు. ఒక్కసారిగా అక్షయ్కి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఎవరు కొట్టారని పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ రాజేంద్ర కనిపిస్తాడు. రే దౌర్భాగ్యుడా, నా కడుపున చెడబుట్టావు కదరా. ఎన్ని రోజులు నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాణ్ణి. నువ్వు నా గౌరవాన్ని పెంచడానికి నా కడుపున పుట్టావని ఎంతో సంతోషపడేవాణ్ణి. కానీ ఈరోజు నిజ నిజాలు తెలుసుకోకుండా నీ భార్యని దూరం పెట్టావు. చివరికి తల్లి బిడ్డని వేరు చేయాలని కోర్టుకెక్కుతానంటున్నావు. నీ మాటలన్నీ వింటుంటే నువ్వు నా కడుపున ఎందుకు పుట్టావా అని బాధగా అనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్, నాన్న ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును నువ్వు చేస్తుంది తప్పని నీకు అనిపించట్లేదా? ఈ రోజుకి నీ పక్కన నీకు తల్లి కావాలి, కానీ ఆ పసిదానికి మాత్రం తల్లొద్దు, అంతే కదా, అంతే కదా నీ పంతం అని అంటుంటే ఇంకా ప్రణతి అయితే, నాన్న చెప్పింది నిజమన్నయ్య, ఆరాధ్య చిన్న పిల్ల, తను వదిన దగ్గర ఉండాలని ఎంతగానో ఆశపడుతుంది. వదిన్ని చూడకుండా వదిన లేకుండా తను ఉండలేకపోతుంది. కనీసం ఆ పసిదాని మనసుని కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. నువ్వు ఎవరో చెప్పిందే నిజమని నమ్ముతున్నావు. నువ్వసలు ఇలా ఎందుకు మారావో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, అన్నయ్య మారడానికి కారణమేంటో నేను చెప్తాను అని చెప్పి ఇక శ్రీకర్ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా శ్రీకర్ని చూసిన అవని కంగారు పడుతూ, శ్రీకర్ నువ్వెందుకు వచ్చావు అని అంటుంటే, వదిన చాలదిన, ఇంతవరకు నువ్వు ఏం చెప్తే అదే విన్నాను, కానీ ఇప్పుడు కూడా నిన్ను నోరు వేపకపోతే తరువాత నిన్ను అన్నయ్య శాశ్వతంగా దూరం చేసుకోవాలనుకుంటున్నాడు అని అంటూ ఉంటే ఇంకా పక్కన ఉన్న రాజేంద్ర అయితే, రే శ్రీకర్ అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావురా అని అంటుంటే, నాన్న వదిన ఆ ఇల్లు దాటి బయటికి రావడానికి కారణమేంటి అని అడగడంతో ఇక పక్కన ఉన్న అక్షయ్, అది కూడా నీకు తెలీదా? ఈ మహాతల్లి అమ్మని చంపాలని చూసింది, నీకు కూడా తెలుసు కదా అని అంటుంటే, అయ్యో అన్నయ్య, వదినే అమ్మని మెట్ల మీద నుంచి తొయ్యడం నువ్వు చూసావా చెప్పన్నయ్యా అని అడగడంతో ఒక్కసారిగా అక్షయ్కి నోటి నుంచి మాట రాదు. అమ్మ చెప్పింది కదరా, అమ్మ ఈవిడ్ని చూశాననింది కదా అని అంటుంటే, చూడన్నయ్యా వదిన అమ్మని మెట్ల మీద నుంచి తోయటం అమ్మ చూశానని చెప్పింది, అది వదినే అని క్లారిటీగా చెప్పిందా అని అంటుంటే, చెప్పింది కదరా అని ఇక మళ్ళీ అక్షయ్ శ్రీకర్తో చెప్తాడు. శ్రీకర్, చూడన్నయ్య, అమ్మ వదినే మెట్ల మీద నుంచి తోసిందని భ్రమపడేలా చేసింది ఎవరో నీకు తెలుసా అని అంటుంటే ఇక అవని అయితే అక్షయ్ సారీ శ్రీకర్, ప్లీజ్ శ్రీకర్, నీకు పుణ్యం ఉంటుంది, నిజం చెప్పకు శ్రీకర్, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్, ఏమైంది, ఎందుకు శ్రీకర్ని నిజం చెప్పనివ్వట్లేదు? శ్రీకర్ చెప్పు, ఏం జరిగిందో చెప్పు, అమ్మని మెట్ల మీద నుంచి తోసింది ఎవరో చెప్పు, చెప్పకపోతే నా మీదొట్టే అని చెప్పి ఇక అక్షయ్ అయితే తన మీద ఒట్టు వేయించుకుంటాడు. ఒక్కసారిగా అవని, ఎందుకండి ఎందుకండి ఇలా చేస్తున్నారు? ఇప్పుడు జరిగిందంతా బయట పెడితే మనం మాత్రమే సంతోషంగా ఉంటాం, దానివల్ల కమల్ పల్లవిల జీవితం నాశనం అవుతుంది అని అంటుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నిజం తెలిస్తే కమల్ పల్లవిల జీవితం నాశనం అవుతుందా అని అంటూ ఉంటే, చూడదునా, ఈ నిజాన్ని వినడానికి ఇక్కడ కమల్ లేడు, అలాగే పల్లవి కూడా లేదు, మరి ఎందుకు వదినా భయపడుతున్నావు? చూడుదినా, నువ్వు మన కమల్ జీవితాన్ని కాపాడడం కోసం, అలాగే రెండు కుటుంబాల మధ్యలో దూరం పెరగకూడదని ఎన్ని రోజులు నిజాన్ని దాచిపెట్టావు, దానివల్ల నువ్వు నీ జీవితాన్నే కోల్పోతున్నావు. ఇక అన్నయ్య కోర్టుకెళ్తే ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు. ఆరాధ్యని నీకు దూరం చేయడమే కాదు, అన్నయ్యే నీకు శాశ్వతంగా దూరం అయిపోతాడు అన్నయ్య వదిన, నీకు తెలియటం లేదు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే జరిగిందంతా కూడా అక్షయ్కి చెబుతూ ఉంటాడు. అన్నయ్య, ఆ రోజు అమ్మని మెట్ల మీద నుంచి తోసింది వదిన కాదన్నయ్య, పల్లవి అన్నయ్య అని అంటుంటే, మరి ఆస్తిలో అంత గొడవ జరిగిన తర్వాత ఆస్తి మొత్తాన్ని నా పేరుకు మార్చాలని వీలునామా రాసింది, దాని గురించి ఏమంటావు అని అంటుంటే, అయ్యో అన్నయ్య, అదంతా పల్లవి ఆడిన కుట్ర, తను కావాలని వదిన్ని ఇరికిచ్చింది, కావాలంటే ఇది చూడండి అని చెప్పి ఇక తన మొబైల్లో ఉన్న కొన్ని వీడియోస్ని సాక్ష్యాలుగా అక్షయ్కి చూపిస్తాడు. మరి ప్రణతి పెళ్లిని ఎందుకు ఆపింది? ప్రణతి ప్రేమించిన వాణ్ణి ఎందుకు తరిమేసింది అని అంటుంటే, అయ్యో అన్నయ్య, అది కూడా పల్లవి ఆడిన నాటకం అన్నయ్య, ఇదిగో ఈ ఈడియట్ చెప్పిందే కదా, మీరు నిజమని నమ్మి వదిన్ని అవమానించారు, నిందించారు, రేయ్ చెప్పరా చెప్పు అని చెప్పి ఇక అక్షయ్ కాళ్ళ మీద పడేయడంతో ఒక్కసారిగా ప్రశాంత్ అయితే అక్షయ్ కాళ్ళు పట్టుకుని, సార్ నన్ను క్షమించండి సార్, నేను తప్పు చేశాను, పల్లవి గారిచ్చిన డబ్బుకి ఆశపడి ఆవిడ అవని గారి మీద చెప్పమన్నా అబద్ధాలన్నీ చెప్పేశాను. అసలు ప్రణతిని నేను ప్రేమించింది తనని పెళ్లి చేసుకోవడానికి కాదు, ప్రణతే కాదు, ప్రణతి లాంటి అమ్మాయిల జీవితాలతో, ప్రణతి లాంటి అమ్మాయిల్ని ట్రాప్ చేసి ప్రేమ అనే పేరుతో వాళ్ళ, క్షమించండి సార్, నేను చేసింది తప్పే అని చెప్పి ప్రశాంత్ అయితే ఇక జరిగిందంతా కూడా అక్షయ్కి చెప్తాడు. ఒక్కసారిగా అక్షయ్ అన్ని నిజాలు విని అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక రాజేంద్ర అయితే, అమ్మ అవని, నీ వెనుక ఎంత కుట్ర జరుగుతుంటే కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు, ఎందుకమ్మా ఎందుకమ్మా ఇలా చేశావు అని అంటుంటే, ఏం చెప్పను మామయ్య, ఏం చెప్పను, ఇప్పుడు మీ అందరికీ నిజం చెప్తాను, తర్వాత మీరందరూ నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటారు, అలాగే నా భర్త నన్ను మరింత గౌరవిస్తాడు, నా మీద మరింత ప్రేమని కురిపిస్తాడు, తర్వాత ఆయన నేను సంతోషంగా ఉంటాం. కానీ కన్నయ్య అమాయకుడు పల్లవిని పెళ్లి చేసుకున్నాడు, అలాగే తన ప్రతిరూపాన్ని పల్లవి కడుపులో మోస్తుందని ఎంతో సంతోషిస్తున్నాడు. ఇట్లాంటి క్షణాల్లో పల్లవి ఇన్ని కుట్రలు చేస్తుందంటే కమల్ తట్టుకోగలడా? తరువాత కమల్ ఆవేశపరడు, ఆవేశంలో పల్లవిని చంపినా చంపేస్తాడు. పైగా ఎన్నో సంవత్సరాల నుంచి రెండు కుటుంబాల మధ్యలో ఎన్నో గొడవలు అపార్థాలు ఉన్నాయి. కానీ పల్లవి కమల్ల పెళ్లితోనే మళ్ళీ చక్రధర్ బాబాయ్ మీరు కలిశారు. మరి నిజం తెలిసిన మరుక్షణం పల్లవిని మీరందరూ అసహ్యించుకుంటారు, తనని ఇంటి నుంచి వెళ్ళగొడతారు. ఒకరి జీవితాన్ని పాడు చేసి నేను సంతోషంగా ఎట్లా ఉండగలుగుతాను చెప్పండి మావయ్య. అందుకే ఇన్ని రోజులు నిజాన్ని చెప్పలేకపోయాను. కానీ నా మాటని వినిపించుకోకుండా శ్రీకర్ అన్ని నిజాలు బయట పెట్టాడు అని అంటుంటే, అయ్యో వదిన, నువ్వు అందరి సంతోషం కోసం ఆలోచిస్తున్నావు, కానీ దీనివల్ల నువ్వు అన్నయ్య ఎంతలా విడిపోతున్నారో, మీ ఇద్దరి మధ్యలో దూరం ఎంతలా పెరుగుతుందో నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను కనుక నిజం చెప్పకపోతే ఆ పల్లవి అన్నయ్యని మరింత రెచ్చగొట్టి నీకు విడాకులు ఇచ్చే ఇచ్చేటట్టు కూడా చెయ్యొచ్చు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవనితో అంటుంటాడు. ఇక అక్షయ్ అయితే వీల్లేదు, ఇన్ని రోజులు అవనికి నాకు మధ్యలో దూరం పెరగడానికి, ఇంట్లో జరుగుతున్న గొడవలకి వీటన్నింటికీ కారణమైన ఆ పల్లవిని వదిలిపెట్టను చెత్త అని చెప్పి అక్షయ్ అయితే చాలా ఆవేశంగా ఇంటికి బయలుదేరుతుంటాడు. ఇంతలో అవని, ఏవండి ఆగండి ఆగండి, మీకు నిజం చెప్పామంటే దాని గురించి మీరు పల్లవిని నిలదీయాలని కాదు, మీకు నాకు మధ్యలో దూరం పెరగకూడదని, మనం సంతోషంగా ఉండాలని శ్రీకర్ మీకు నిజం చెప్పారు. ఇన్ని రోజులు ఈ నిజాన్ని నేను దాచిపెట్టడానికి కారణం కూడా ఇదిగో ఇట్లాంటి గొడవలు రాకూడదని నన్ను అర్థం చేసుకోండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని బ్రతిమలాడుతుంది. అక్షయ్ అవని చేతులు పట్టుకుని క్షమాపణలు అడుగుతాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.